దేవునికి స్తోత్రము, దేవాదేవునికి వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. దేవాతి దేవుడు మన ప్రభువు, ఆయన నీతిమంతుడు, ఆయన రాజై ఉన్నాడు. ఆయన లేకుండా ఏది కూడా లేదు. సర్వ సృష్టి ఆయన ద్వారానే. అయితే ఈ ఉదయకాల సమయంలో ఒక ప్రాముఖ్యమైనటువంటి వ్యక్తి గురించి మనం తెలుసుకోవాలి. అసలు అతను ఎవరు అని మనం చూసుకున్నట్లయితే అపోస్తలుడైన పౌలు గారు అంటున్నారు, రెండో కొరింథీయులకు రాసినటువంటి పత్రికలో ఐదో అధ్యాయము పద్దెనిమిదో వచనంలో చూసుకున్నట్లయితే, సమస్తమును దేవుని వలన అయినవి, ఆయన మనలను క్రీస్తు ద్వారా తనతో సమాధానపరుచుకొని. సమస్తమును దేవుని వల్ల అయినవి, ఏది కూడా దేవుడు లేకుండా జరగలేదు ఈ లోకం, సర్వ సృష్టి. అయితే ఆయన మనలను మనలందరినీ కూడా క్రీస్తు ద్వారా తనతో సమాధానపరుచుకొని ఆ సమాధాన పరిచర్యను మాకు అనుగ్రహించెను అంటున్నాడు. అయితే ఈ ఉదయకాల సమయంలో మనం ఆలోచించినట్లయితే ఈ సమాధానకర్త, ఈ నీతిమంతుడు, ఈ యొక్క పరలోకపు రాజు చూసుకున్నట్లయితే బైబిల్ గ్రంథంలో మనకు కనబడుతుంది మెల్కీసెదెకు అని. ఈ మెల్కీసెదెకు ఎవరని మనం చూసినట్లయితే, మెల్కి అనగానే రాజు, సెదెకు అనగానే నీతిమంతుడు. అంటే మన రాజు నీతిమంతుడు. అందుకే కదా ఆయన కూడా మనందరినీ కూడా మీరు నీతిని ఇదిగో నీళ్లు ప్రవహించినట్లు మీరు నీతిని ప్రవహింపచేయుడి. ఆయన సమాధానకర్త. యెషయా గ్రంథంలో ఉన్నది కదా తొమ్మిదో అధ్యాయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఏలైనగా మనకి కుమారుడు అనుగ్రహించెను, ఆయన యొక్క భుజం మీద రాజ్యభారం ఉన్నది. ఏలైనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజం మీద రాజ్యభారం ఉండెను. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు. ఆయన భుజం మీద రాజ్యభారం ఉన్నది. ఆయన బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడెను.
అంటే ఈ మెల్కిసెదెకు అనగానే మనం అనుకుంటాం భూమి మీద ఉన్నటువంటి రాజు అని అనుకుంటున్నాం మనం. దీని గురించి మనం తెలుసుకోవాలంటే హెబ్రీయులకు రాసినటువంటి పత్రికలో ఏడో అధ్యాయంలో చూసుకున్నట్లయితే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. హెబ్రీయులకు రాసినటువంటి పత్రికలో ఏడో అధ్యాయంలో మనం ఇక్కడ చూసుకున్నట్లయితే మూడో వచనంలో అతని పేరుకు మొదట నీతికి రాజనియు తరువాత సమాధానపు రాజనియు అర్థమిచ్చినట్టి షాలేము రాజని అర్థము. చూడండి, అతని పేరుకు మొదట ఏమున్నది? నీతిని నీతికి రాజనీయు. ఆయన నీతికి రాజండి. అబ్రహాం గారు చూడండి, విశ్వాసులకే తండ్రి, ఈయన నీతికి రాజు. ఈ లోకంలో చూసుకున్నట్లయితే నీతిమంతులు ఎవడున్నాడు? ఒక్కడును లేడు. కానీ మన ప్రభువు నీతికి రాజైన రాజనియు తరువాత సమాధానపు రాజనియు అర్థమునిచ్చి అర్థమునిచ్చినట్టి షాలేము రాజని అర్థము. అంటే ఈ షాలేము రాజు ఎవరు? యోహాను సువార్తలో చూసుకున్నట్లయితే ఎనిమిదో అధ్యాయంలో మనకి దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. యాభై ఆరులో ఈ యొక్క షాలేము రాజు, ఈ నీతికి రాజు అయినటువంటి, సమాధానానికి రాజు అయినటువంటి ఇదిగో షాలేము రాజు అని అర్థం ఇచ్చినటువంటి చూడండి, ఇక్కడ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు యూదులతో మాట్లాడుతున్నాడు. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం యాభై యాభై ఆరు వచనంలో, మీ తండ్రి అయిన అబ్రహాము నా దినము చూచుతునని నా దినము చూతునని మిగుల ఆనందించెను. ఇది అబ్రహాము గారు దేవుని యొక్క దినాన్ని చూశాడంట. ఆ దినాన్న ఆ రోజున యేసుక్రీస్తుని అబ్రహాము గారు చూశారంట. అలాగంటుంటే వీరేమంటున్నారు? అందుకు యూదులు, నీవింకను యాభై సంవత్సరములైనను లేవే, నీవు అబ్రహామును చూచితివా అని ఆయనతో చెప్పగా, నీకు ఇంకా యాభై సంవత్సరాలు కూడా లేవు, నువ్వు అబ్రహామును చూచితివా అని వీరు అంటున్నారు. చెప్పగా యేసు, అబ్రహాము పుట్టక మునిపే నేను ఉన్నానని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను నేను. అబ్రహాము పుట్టక మునిపే ఆయన ఉన్నాడు. ఎందుకనంటే ఆయనకి ఆ సమయంలో వంశము లేదు, తల్లి లేదు, తండ్రి లేడు.
వంశము లేకుండా, తల్లి లేకుండా, తండ్రి లేకుండా, వంశావళి లేకుండా ఆయన పిలువబడుతున్నాడంటే నీతికి రాజు, సమాధానానికి రాజు, షాలేము రాజు, మెల్కీసెదెకు కింద ఆయన పిలువబడుతున్నాడంటే ఎంత గొప్ప దేవుడని మన దేవుడు చూడండి. అందుకే అక్కడే యోహాను సువార్తలోనే పదిహేడో అధ్యాయంలో చూస్తే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఆయన ఎందుకు పదిహేడు నాలుగులో చూస్తే, చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని నేను సంపూర్ణంగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరిచితిని. తండ్రి, లోకము పుట్టక మునుపు నీ యొద్ద నాకు ఏ మహిమ ఉండినో, లోకము పుట్టక మునుపు, జగత్తుకి పునాది వేయబడక మునుపు తండ్రి నీ యొద్ద నాకు ఎటువంటి మహిమ ఉన్నదో లోకం పుట్టక మునుపు ఆ మహిమతో నన్ను ఇప్పుడు నీ యొద్దకు మహిమపరచుము. ఆయన ఏమన్నారు చూడు, లోకము పుట్టక మునుపు నీ యొద్ద నాకు ఏ మహిమ ఉండినో ఆ మహిమతో నన్ను ఇప్పుడు నీ యొద్ద మహిమపరచుము. అంటే జగత్తి పునాది వెయ్యబడక మునిపే ఆయన ఉన్నాడు. ఆయనే మెల్కీసెదెకు అనగానే ఒక రాజుగారు లోతుగారు విషయంలో మరి వారు తీసుకెళ్ళిపోయినప్పుడు అబ్రహాం గారు మూడు వందల పద్దెనిమిది మందిని ఆది కాండంలో పద్నాలుగు అధ్యాయంలో చూస్తే మరి మూడు వందల పద్దెనిమిది మంది ఆ యొక్క ఆ సైనికులుగా ఉన్నటువంటి వారిని అబ్రహాం గారి దగ్గర ఉన్నారు కదా, మూడు వందల పద్దెనిమిది మంది బలవంతులు తీసుకుని వెళ్ళి జయించి తీసుకొచ్చినప్పుడు చూడండి, ఆది కాండము పద్నాలుగవ అధ్యాయంలో చూస్తే ఇరవై పద్దెనిమిదవ వచనం నుంచి, మరియు షాలేము రాజైన మెల్కీసెదెకు రొట్టెను ద్రాక్షరసమును తీసుకుని వచ్చెను. అతడు సర్వోన్నతుడగు దేవునికి యాజకుడు. అప్పుడు అతడు అబ్రాహామును ఆశీర్వదించి, చూడండి, అబ్రాహాము గారు పదే వంతు చెల్లించాడు. ఆయన అంటే మెల్కీసెదెకు అబ్రాహాముని ఆశీర్వదించెను మెల్కీసెదెకు. అంటే ఈ మెల్కీసెదెకు ఎవరో మనకింకా క్లియర్గా తేలాలంటే అందుకే దేవుని యొక్క వాక్యం చేస్తుంది కదా. ప్రకటన గ్రంథంలో ఇరవై రెండో అధ్యాయంలో పదమూడు పద్నాలుగు, నేనే ఆల్ఫయు ఒమేగయు, మొదటి వాడును కడపటి వాడును, ఆదియు అంతమైనై ఉన్నవాడు ఆయనే.
హెబ్రీ పత్రికకు మళ్ళా మనం వచ్చినట్లయితే ఇక్కడ మనకి ఆ దినాల్లో కూడా వారు యూదులు అర్థం చేసుకోలేదు. కానీ ఈ దినాల్లో మనం చూసినట్లయితే దేవుని యొక్క వాక్యము చూడండి, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఇక్కడ హెబ్రీయులకు రాసినటువంటి పత్రికలో ఏడో అధ్యాయంలో చూసుకున్నట్లయితే, అతడు తండ్రి లేనివాడును, తల్లి లేనివాడును, వంశావళి లేనివాడును. ఎవరండి? తల్లి లేనివాడును, తండ్రి లేనివాడును, వంశావళి లేనివాడును, జీవిత కాలము జీవిత కాలమునకు అయినను జీవమునకు అంతమునైన లేనివాడై ఉండి దేవుని కుమారుని పోలి ఉన్నాడు. ఎవరో? ఈ మెల్కీసెదెకు. మరి అబ్రాహాముకు కనబడినప్పుడు ఆయనకు వంశావళి లేదు, ఆయనకు తల్లి లేదు, ఆయనకి తండ్రి లేడు. దేవాతి దేవునికి ప్రభువుకి ఎప్పుడు పేరు పెట్టబడింది? రెండు వేల ఇరవై మూడు సంవత్సరాల కిందట. అంటే అబ్రహాము గారికి కనబడినప్పుడు, లేకపోతే అబ్రహాము గారు మెల్కీసెదెకు అయినటువంటి సాలేము రాజుని చూచినప్పుడు, ఆ నీతి రాజుని, సమాధానకర్త అయినటువంటి రాజుని చూచినప్పుడు ఆయనకి వంశము లేదు, తల్లి లేదు, తండ్రి లేదంట. ఇతడెంత గనుడో చూడుడి, మూల పురుషుడైన అబ్రహాము అతనికి కొల్లగొన్న శ్రేష్టమైన వస్తువులతో పదియో వంతు ఇచ్చెను. మరియు లేవి కుమారులలో నుండి యాజకత్వం పొందువారు తమ సహోదరులు అబ్రహాము గర్భవాసము నుండి పుట్టినను ధర్మశాస్త్రము చెప్పున వారి యొద్ద అనగా ప్రజల యొద్ద పది వంతు పుచ్చుకొనుటకు ఆజ్ఞను పొంది ఉన్నారు. కానీ వారితో సంబంధించిన వంశావళి లేనివాడైన ఎవరో ఈ మెల్కీసెదెకు. అబ్రహాము కుటుంబీకులు వచ్చినటువంటి వారే కదా. అబ్రహాము గారు, ఇస్సాకు, యాకోబు గారు అతని యొక్క బిడ్డల పన్నెండు గోత్రాల్లో నుంచే కదా లేవి సంతానం వచ్చింది. గెర్షాను, మెరారి, కహాతు. ఆ వంశావళితో ఆ వంశావళి లేనివాడైన మెల్కీసెదెకు అబ్రహాముని యొద్ద పదో వంతు పుచ్చుకొనని వాగ్దానం పొందినని పొందు పొందిన వానిని ఆశీర్వదించెను.
ఎంత గొప్ప భాగ్యం అండి. అందుకే ఏడో అధ్యాయం మొదటి వచనంలో రాజులను సంహారం చేసి తిరిగి వచ్చుచున్న అబ్రహాము అబ్రహామును ఎవడు కలుసుకొని అతనిని ఆశీర్వదించునో, ఎవనికి అబ్రహాము అన్నిటిలో పది వంతు ఇచ్చెనో ఆ షాలేము రాజును మహోన్నతుడగు దేవుని యాజకుడైన యాజకుడునైన మెల్కీసెదెకు నిరంతరము యాజకుడిగా ఉన్నాడు. ఈయన నిరంతరము యాజకుడిగా ఉన్నాడు. ఈయన వీరైతే యాజకులు ఒక యాభై సంవత్సరాలు వస్తే ఆగిపోవాలి, వారి పని ఆపేసేయాలి. మరలా ఇరవై ఐదు సంవత్సరాలు వారు దాన్ని ప్రారంభించాలి. అయితే ఈ యొక్క మెల్కీసెదెకు అయితే మహోన్నతుడకు దేవుని యాజకుడైన మెల్కీసెదెకు నిరంతరము యాజకుడైన, ఆయన నిరంతరము కూడా యాజకుడైన. ఈయనకి తల్లి కానీ తండ్రి కానీ వంశావళి కానీ లేనటువంటి వాడు. ఇంకా ఇక్కడ చూసుకున్నట్లయితే తక్కువవాడు ఎక్కువ వాని చేత ఆశీర్వదింపబడు బడునను మాట కేవలము నిరాక్షేపమై ఉన్నది. మరియు లేవి క్రమము చూడగా చావునకు లోనైన వారు పదో వంతులను పుచ్చుకొనుచున్నారు. అయితే ఈ క్రమము చూడగా జీవించుచున్నాడని సాక్ష్యము పొందివాడు పొందినవాడు పుచ్చుకొనుచున్నాడు. అంతేకాక ఒక విధమున చెప్పిన ఎడల పది వంతులను పుచ్చుకొని లేవీలు అబ్రాహాము ద్వారా దశమములను దశమాంశములను ఇచ్చెను. ఏలయనగా మెల్కీసెదెకు అతని పితరుని కలుసుకున్నప్పుడు లేవి తన పితరుని గర్భములో ఉండెను. చూడండి, అప్పుడు ఇంకా లేవీలు పుట్టలేదంట. మెల్కీసెదెకంట అతని పితరుని కలుసుకున్నప్పుడు, అబ్రాహాము గారు కలుసుకున్నప్పుడు లేవి ఎక్కడున్నాడో? తన పితరుని గర్భములో ఉండెను. అంటే ఈ మెల్కీసెదెకు నీతిరాజు, సమాధాన రాజు అయినటువంటి ఇదిగో నిరంతరము యాజకుడు. అందుకే సామెతల గ్రంథంలో చూసుకున్నట్లయితే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. సామెతల గ్రంథంలో ఎనిమిదో అధ్యాయము ఇరవై నాలుగో వచనంలో చూస్తే, సామెతల గ్రంథము ఎనిమిది ఇరవై నాలుగులో చూస్తే ఈయనంట ప్రవాహ జలములు లేనప్పుడు, నీళ్లతో నిండిన ఓటలు లేనప్పుడు నేను పుట్టి తిని. ఎవరో ఈ మెల్కీసెదెకు, ఈ రారాజు, షాలేము రాజు, నీతిరాజు. ప్రవాహ జలములు లేనప్పుడు, నీళ్లతో నిండిన ఓటలు లేనప్పుడు నేను పుట్టి తిని. పర్వతములు స్థాపింపక బడక మునుపు, కొండలు పుట్టక మునుపు, భూమిని దాని మైదానంలో ఆయన చేయక మునుపు, నేల మట్టిని రవ్వంతయు సృష్టింపక మునుపు నేను పుట్టి తిని అంటున్నాడు ఆయన. కీర్తనల గ్రంథంలో కూడా కీర్తనాకారుడు నూట పదో కీర్తనలో ఈయన రాస్తున్నాడు. దావీదు కీర్తనే కానీ ఇక్కడ దావీదు గారు కనబడ్డు. మెల్కీసెదెకు క్రమము చెప్పున నీవు నిరంతరము యాజకుడివై ఉండు అని యెహోవా ప్రమాణం చేసి ఉన్నాడని చేసి ఉన్నాడు. ఆయన మాట తప్పని వాడు. మెల్కీసెదెకు క్రమము చెప్పున నిరంతరము యాజకుడివై ఉందువని అంటే ఈయన ఆదియు అంతము లేనటువంటి వాడు, నిరంతరము యాజకుడైన, నీతికి రాజైన మెల్కీసెదెకు, వంశావళము లేనటువంటి వాడు. అంటే ఈ మెల్కీసెదెకే యేసుక్రీస్తా అని అని అనుమానం రావచ్చు. ఈ మెల్కీసెదెకు రాజు కదా అని అనుకోవచ్చు. అందుకే యెషయా గ్రంథం చదివాం కదా, ఈ నీతికి రాజు, సమాధానానికి రాజు అయినటువంటి ఈ షాలేము రాజు తొమ్మిదో అధ్యాయంలో ఉంది కదా. ఇదిగో మనకు ఒక శిశువు పుట్టెను, కుమారుడు అనుగ్రహించబడెను, ఆయన భుజం మీద రాజ్య భారము మోపబడి ఉన్నది. అది ఇంకెవ్వరికి కూడా యెషయా గారు ఎప్పుడో రాశాడు. ఆయన రాజు అంటే యెరూషలేములో, అప్పుడు యెరూషలేముకు ముందు ఇది షాలేము, ఆ యొక్క ప్రాంతాన్ని పరిపాలిస్తున్నటువంటి రాజు ఈ మెల్కీసెదెకు అనుకోవచ్చు, కానీ కాదు, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు. అందుకే కదా మరలా హెబ్రీలోనే ఏడో అధ్యాయము ఒకటి రెండో వచనంలో చూస్తే, ఇక్కడ మరలా మనం ఒకసారి చదివితే, రాజులను సంహారం చేసి తిరిగి వచ్చుచున్న అబ్రాహామును ఎవడో కలుసుకొని అతన్ని ఆశీర్వదించెనో, ఎవనికి అబ్రహాము అన్నిటిలో పది వంతు ఇచ్చినో ఆ షాలేము రాజు, ఆ షాలేము రాజును మహోన్నతుడగు దేవుని యాజకుడునైన మెల్కీసెదెకు నిరంతరము యాజకుడిగా ఉన్నాడు. అతనికి అతని పేరుకు మొదట, అంటే అప్పటికి పేరుకు మొదట అబ్రాహాము గారు కలుసుకున్నప్పటికీ అప్పటికీ పేరుకి ఆయనకు మొదట ఏముంది? నీతికి రాజనియు తరువాత సమాధానపు రాజనియు అర్థమనిచ్చు నట్టి షాలేము రాజని అర్థము. అప్పటికి ఈయనకి వంశావళి లేదు, తల్లి లేదు, తండ్రి లేడు.
ఎంత గొప్ప భాగ్యం అండి. ఈ మెల్కీసెదెకు క్రమము చెప్పున ఇదిగో వీరు లేవీలైతే అప్పటికింకా గర్భములో ఉన్నారంట. వీరి క్రమంలోంచి వచ్చినటువంటి వాడు కాదు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మరియు లేవి క్రమము చూడగా చావునకు లోనైన వారు పది వంతులను పుచ్చుకొనిచున్నారు. చావుకు లోనేటువంటి, ఎందుకంటే వారు మరణిస్తారు, కొంతకాలం చేస్తారు యాజకత్వం, తర్వాత చనిపోతారు, మరలా కొత్త యాజకులు వస్తారు. కానీ ఈయనకి మరణం లేనటువంటి వాడు ఈయన నిరంతరము ఆది ఈయనే, అంతము ఈయనే, అల్ఫయు ఒమేగయు ఆయనే. మన మెల్కీసెదెకు షాలేము రాజు, నీతిమంతుడు, సమాధాన రాజు, నీతికి రాజు అంటే ఎంత భాగ్యమండి. ఆయన మనకున్నప్పుడు నిజంగా మనం ఎంత ఆయనకి దగ్గరగా ఉండాలి. నిరంతరము కూడా ఆయన మనల్ని జీవింపచేస్తున్నాడు, నిరంతరము కూడా ఆయన మనల్ని నడిపిస్తున్నాడు, నిరంతరము కూడా మనకు కావాల్సిన ప్రతి ఒక్క అవసరం తీరుస్తున్నాడు. నీతికి రాజు అంటే మనము నీతి కలిగి ఉండాలి. ఆ నీతి కలిగి ఉన్నట్లయితే దేవుడు మనకి సమాధానాన్ని ఇస్తాడు మనకి. ఇదిగో ఈ మెల్కి సమా ఆ సెదెకు క్రమము చెప్పున యూదులు ఆ దినాన్న దేవాతి దేవుడు మాట్లాడుతుంటే, ఇదిగో అబ్రహాము నన్ను చూచానంటే నీకు ఇంకను యాభై ఐదు సంవత్సరాలు కూడా లేవే, నువ్వు అబ్రహామును చూసావా అని వారు అంటున్నారు. అవును కదా, మన దేవుడు ప్రవాహం లేనప్పుడే, ఇదిగో నీటి ఓటలు లేనప్పుడే, పర్వతములు లేనప్పుడే, జగత్తి పునాది వేయబడక మునిపే ఆయన ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, వాక్యము సత్యము. ఈ మెల్కీసెదెకు మన షాలేము రాజు, నీతి రాజు. ఆయన మనం అంగీకరించినట్లయితే నిరంతరము కూడా ఆయన మనకి యాజకుడిగా ఉన్నాడు. ఒక పరిచర్య చేసేవాడిగా, ఒక పరిచారకుడిగా మనకున్నాడంటే ఎంత భాగ్యాన్ని మనం దక్కించుకున్నామో. అందుకే ఇక్కడ చివరిగా హెబ్రీ ఏడు పదకొండులో ఆ లేవీలు యాజకులై ఉండగా ప్రజలకు ధర్మశాస్త్రం ఇయ్యబడిను గనుక ఆ యాజకుల వలన సంపూర్ణ సిద్ధి కలిగిన ఎడల అహరోను క్రమములో చేరిన చేరిన వాడని చెప్పబడక. ఎవరైతే అహరోను క్రమములో ఉంటారో వారు యాజకులు.
యాజ యాజకత్వాన్ని పొందుకున్నటువంటి వారు. అయితే ఆ అహరోను అహరోను క్రమంలో చే చేరిన వాడని చెప్పబడక మెల్కీసెదెకు క్రమము చెప్పున వేరొక యాజకుడు రావాల్సిన అవసరమేమి? ఇదియుగాక పౌలు గారు అంటున్నారు, అలా రావాల్సిన అవసరం ఏంటి? ఎందుకంటే ఆయన వస్తేనే మనకి నీతి, ఆయన వస్తేనే మనకి రక్షణ, ఆయన వస్తేనే మనకి సమాధానము, ఆయన వస్తేనే మన పాప క్షమాపణ. ఆయన రావాల్సిన పని ఏంటి? అహరోను క్రమంలో చేర్చిన వాడని చెప్పబడక, చేరిన వాడని చెప్పబడక, అందులో చేరినవాడు కాదు, అహరోను యొక్క క్రమంలో చేరినవాడు కాదు ఈ మెల్కీసెదెకు. మన షాలేము రాజు, వంశము లేనటువంటి వాడు. ఇదిగో తల్లి తండ్రి లేనివాడును, తల్లి లేనివాడును, వంశావళి లేనివాడును, జీవిత కాలమునకు అది ఆది అయిన జీవమునకు అంతమునైన అంతమునైనను లేనివాడై ఉన్నాడు. జీవమున కంట జీవిత కాలమున కంట ఆది అయినను జీవమునకు అంతమైనను. మనకైతే అంతం ఉంటుంది, ఆయనకి అంతము లేదు. నిరంతరము ఉండేటువంటి గొప్ప దేవుడు. మనము గనక ఆ మెల్కీసెదెకు, ఆ షాలేము రాజు, ఇదిగో మన నీతి సూర్యుడు, నీతి రాజును గనక మనం ఆశ్రయించినట్లయితే నిరంతరము ఆయన కృప మన మీద ఉంటుంది. ఈ మెల్కీసెదెకు గురించి నిజంగా మనం వినినట్లయితే గొప్ప విషయాలు ఉన్నాయి. అటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవునికి స్తోత్రములు తండ్రి. మేము పాపులము, అయోగ్యులము, అల్పులము ప్రభా. ఇదిగో తండ్రి, ప్రభువైనటువంటి యేసుక్రీస్తున్న తండ్రి, అబ్రహామున తండ్రి ప్రభా, ఇదిగో తండ్రి మెల్కీసెదెకు రూపంలో వచ్చినటువంటి యేసుక్రీస్తుని చూశాడయ్యా. ఎంత భాగ్యము ప్రభా. ఇదిగో తండ్రి, జగత్తి పునాది వేయబడక మునిపే నువ్వు ఉన్నావయ్యా. అటువంటి భాగ్యాన్ని ఇదిగో తండ్రి నీ బిడ్డలుగా మేము పొందుకుంటానికి ప్రభా, నీ బిడ్డలమని అనిపించుకుంటానికి ఆ భాగ్యాన్ని ఇచ్చినందుకు నీ వందనాలు చెల్లించుకుంటూ, అనారోగ్య బిడ్డలకు ఆరోగ్యాలు దయచేయమని, నీ కృపలో మమ్మల్ని భద్రపరచమని క్రీస్తు నామములో అడిగిన పరమ తండ్రి. Amen, amen. God bless you all.